Welcome to Swaragadamam village YouTube channel. Today concept: కర్బూజా, muskmelon ఆరోగ్య ప్రయోజనాలు. కర్బూజా ఒక తీపి మరియు చల్లని స్వభావం కలిగిన పండు. ఇది వేసవి కాలంలో ఎక్కువగా లభిస్తుంది మరియు దీనిలో నీటి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఖర్బూజలో అనేక విటమిన్లు, ఖనిజాలు మరియు పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఖర్బూజలోని ముఖ్యమైన పోషకాలు. Nutritional value of muskmelon per 100 g. క్యాలరీలు, క్యాలరీస్ 34, నీరు, వాటర్ 90% కంటే ఎక్కువ, కార్బోహైడ్రేట్లు, కార్బోహైడ్రేట్స్ 8.6 గ్రాములు, ఫైబర్, డయటరీ ఫైబర్ 0.9 గ్రాములు, ప్రోటీన్, ప్రోటీన్ 0.84 గ్రాములు, కొవ్వు, ఫ్యాట్ 0.19 గ్రాములు, విటమిన్ ఏ, వైటామిన్ ఏ అధిక మొత్తంలో, బీటా కెరోటిన్ రూపంలో, విటమిన్ సి, వైటామిన్ సి పుష్కలంగా, vitamin K, vitamin K, vitamin E, vitamin E, B విటమిన్లు, బి వైటామిన్స్ B1, thiamine, B3, niacin, B5, pantothenic acid, B6, pyridoxine, ఖనిజాలు, minerals potassium, magnesium, calcium, phosphorus, zinc, iron, copper, folate, యాంటీఆక్సిడెంట్లు, antioxidants beta carotene, lutein, zeaxanthin. కర్బూజ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. హెల్త్ బెనిఫిట్స్ ఆఫ్ మస్క్మెలన్. శరీరానికి నీటిని అందిస్తుంది. హైడ్రేట్స్ the body. ఖర్బూజలో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీరం డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటుంది. వేసవిలో ఇది చాలా ముఖ్యం. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. Boosts immunity. Vitamin C మరియు బీటా కెరోటిన్ సమృద్ధిగా ఉండటం వల్ల రోగనిరోధక వ్యవస్థ బలపడుతుంది. ఇది ఇన్ఫెక్షన్లు మరియు వ్యాధుల నుండి శరీరాన్ని రక్షిస్తుంది. కంటి ఆరోగ్యానికి మంచిది. Good for eye health. Vitamin A మరియు కెరోటినాయిడ్లు, బీటా కెరోటిన్, లూటీన్, జియాక్సంతిన్ కంటి చూపును మెరుగుపరుస్తాయి మరియు కంటిశుక్లం వంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఎయిడ్స్ డైజెషన్. ఫైబర్ మరియు నీరు ఉండటం వల్ల జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. మలబద్ధకం మరియు ఇతర ఉదర సంబంధిత సమస్యలను నివారిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. Supports cardiovascular health. Potassium రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. అడెనోసిన్ అనే సమ్మేళనం రక్తం గడ్డకట్టకుండా నిరోధించి గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. హెల్ప్స్ విత్ డయాబెటీస్. ఖర్బూజలో ఆక్సికైన్ అనే సారం ఉంటుంది. ఇది డయాబెటిక్ నెఫ్రోపతీని నివారించడంలో సహాయపడుతుంది.
దీని గ్లైసెమిక్ ఇండెక్స్, GI తక్కువగా ఉంటుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. Aids in weight loss. తక్కువ కేలరీలు మరియు ఎక్కువ నీరు మరియు ఫైబర్ ఉండటం వల్ల కడుపు నిండినట్లు అనిపిస్తుంది మరియు అతిగా తినడాన్ని నివారిస్తుంది. చర్మ ఆరోగ్యానికి మంచిది. Promotes healthy skin. విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా మరియు మెరిసేలా చేస్తాయి. కొల్లాజెన్ చర్మ కణజాలాన్ని దృఢంగా ఉంచుతుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. Boosts hair growth. Vitamin A జుట్టు కుదుళ్లను ఆరోగ్యంగా ఉంచి జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. నిద్రను మెరుగుపరుస్తుంది. Promotes healthy sleeping. ఖర్బూజలో melatonin ఉంటుంది. ఇది నిద్ర చక్రాలను నియంత్రిస్తుంది మరియు ఒత్తిడిని తగ్గించి మంచి నిద్రను కలిగిస్తుంది. మూత్రపిండాల రాళ్లను నివారిస్తుంది. May prevent kidney stones. ఖర్బూజలోని కొన్ని పోషకాలు మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడకుండా నిరోధించడంలో సహాయపడతాయి. ఋతుక్రమ సమస్యలను తగ్గిస్తుంది. Curbs menstrual cramps. ఖర్బూజలోని యాంటీకోగ్యులెంట్ లక్షణాలు రక్తం గడ్డకట్టడాన్ని నివారించి ఋతుక్రమ సమయంలో వచ్చే కండరాల నొప్పిని తగ్గిస్తాయి. విటమిన్ సి ఆరోగ్యకరమైన ఋతుస్రావాన్ని నియంత్రిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఉపయోగకరం. Beneficial for pregnant women. Folate అధికంగా ఉండటం వల్ల పిండంలోని నాడీ సంబంధిత సమస్యలను నివారిస్తుంది మరియు కొత్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. జీర్ణ సమస్యలు, డైజెస్టివ్ ఇష్యూస్. అధిక మొత్తంలో ఖర్బూజ తీసుకోవడం వల్ల కడుపులో గ్యాస్, అజీర్ణం లేదా డయేరియా వంటి సమస్యలు రావచ్చు. శరీరంలో నీటి శాతం అధికం కావడం. Excess water in the body. ఖర్బూజలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొందరు వ్యక్తుల్లో ఇది శరీరంలో ఎలక్ట్రోలైట్ సమతుల్యతను దెబ్బతీయవచ్చు. జలుబు మరియు దగ్గు, కోల్డ్ అండ్ కాఫ్. అధికంగా తీసుకోవడం వల్ల కొందరికి జలుబు లేదా దగ్గు వచ్చే అవకాశం ఉంది. ఖర్బూజను ఎలా తీసుకోవాలి? How to consume muskmelon. ఖర్బూజను నేరుగా ముక్కలుగా కోసుకుని తినవచ్చు. దీనితో జ్యూస్ తయారు చేసుకుని తాగవచ్చు. సలాడ్లలో లేదా ఇతర పండ్లతో కలిపి తీసుకోవచ్చు. ఖర్బూజా గింజలను ఎండబెట్టి వేయించుకుని తినవచ్చు. ఇవి కూడా ఆరోగ్యకరమైనవి. ముఖ్య గమనిక: పైన తెలిపిన సమాచారం సాధారణ ఆరోగ్య సూచనల కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్యల కోసం వైద్య నిపుణుల సలహా తీసుకోవడం ముఖ్యం. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.